హాయ్ అండి, పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ సికింద్రాబాద్. ఈ షాప్ నుంచి మీకు మంచి లైట్ వెయిట్ అండ్ సాలిడ్ డిజైన్స్లో ఉండే డిఫరెంట్ వడ్డానాలు చూపిస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నది ఎంత హెవీగా ఉంది కదా, హెవీగా మనకి లక్ష్మీ అమ్మవారి 3D నక్షి వర్క్ తోటి ఇదంతా కూడా సీజెడ్ అండ్ మీకు రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో అష్టలక్ష్మి వడ్డానం అండి. 110 గ్రామ్స్, 111 గ్రామ్స్ అలా పడుతుంది. సో ఇలా ఉంటుందండి నగ పెట్టుకుంటే. ఇక్కడ ఇప్పుడు ఆఫర్లు రన్ అవుతున్నాయి. 79th independence day జరుపుకుంటున్నాం కాబట్టి మనకి ఎవ్రీ గ్రామ్ పైన మనకి ఆగస్ట్ మంత్ మొత్తం 79 రూపీస్ డిస్కౌంట్ అనేది ఇస్తారు. ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉండే వడ్డానం అండి, 100 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా లైట్ వెయిట్ వడ్డానమే, పచ్చి వర్క్ స్టైల్లో ఉంది. 134 గ్రామ్స్, కొంచెం సాలిడ్ దీంతో వచ్చింది. అండ్ ఈ వడ్డానం మీరు చూడొచ్చు, చాలా లైట్ వెయిట్గానే అనిపిస్తుంది. 111 గ్రామ్స్ పాయింట్ 80 మిల్లీ, 800 మిల్లీస్ అనమాట. సో ఇంకొక డిజైన్ వచ్చేసి ఇదేంటంటే మీకు ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇది సాలిడ్ డిజైన్లో శ్రీకృష్ణుడి వడ్డానం చాలా బాగుంటుందండి. అండ్ ఇది ఒకటి మీరు చూడొచ్చు, 118 గ్రామ్స్లో ఇలా వెనకాలంతా జాలీ వచ్చేసి పై అమ్మవారి పెండెంట్స్ విగ్రహాలు అనేది చాలా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇది కుందన్ వడ్డానం అండి. కుందన్లో కూడా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్ అనే చెప్పాలి. 91 గ్రామ్స్లో ఉంటుంది కుందన్ హారాలు అలాంటి వాటికి చూస్తున్నట్లయితే ఇప్పుడు ఈ సీజన్లో మీరు పర్చేస్ చేసుకున్నట్లయితే గ్రామ్కి మనకి 79 రూపీస్ డిస్కౌంట్ అనేది దొరుకుతుంది. ఈ డిస్కౌంట్ మీకు ఆగస్ట్ మంత్ మొత్తం కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి, 76 గ్రామ్స్ అలా పడుతుంది. ఈ పెండెంట్ కూడా డిటాచబుల్, మనం జడబిల్లగా కానీ లేదంటే ఏదైనా బీడ్స్తో వేసుకోవచ్చు. ఇలాంటివే ఇంకొక 4 పెట్టించుకుంటే అవి జడబిల్లలాగా అవసరమైనప్పుడు ఇలా వడ్డానానికి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవే కాకుండా ఇలాంటి మంచి బ్రైడల్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఎంక్వైరీ చేసుకోండి. Thank you.